ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తితో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది ఉందా మీకు ఈ relationship కి, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో 60 to 70% ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తితో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది ఉంటుందా? మేబీ మీ పార్ట్నర్ are me friend or family members ఎవరైనా అనుకోవచ్చు. సో వాళ్ళతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, బ్లాక్ ఆర్ చేసుకుని ఉండొచ్చు, సో దూరంగా ఉండి ఉండొచ్చు. సో వాళ్ళతో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది ఉంటుందా చూద్దాం. Eight of Swords, Seven of Cups, Queen of Cups, the Magician, Four of Swords, Nine of Wands, the Wheel of Fortune, Five of Swords, the Star, Six of Swords, Three of Swords, Knight of Swords, the Moon, Emperor, the Lovers. So ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో మీ పార్ట్నర్తో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది ఉంటుందా?
అంటే కంపల్సరీ మీ పార్ట్నర్కు మీకు మధ్య relationship ఇష్యూస్ అయితే ఉన్నాయి. అది కూడా because of third party. Third party వల్ల మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, వద్దనుకుని వెళ్ళిపోవడమో, లేకుంటే బ్లేమింగ్ చేసి వెళ్ళిపోవడమో ఇలాంటివన్నీ చేశారు. ఎందుకంటే మీ పార్ట్నర్ 100% ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే అండ్ ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అండ్ ఎక్కువగా తన విషయాలు ఎక్కువగా హైడ్ చేసుకునే పర్సన్ అనమాట. అంటే ఎక్కువగా బయటకి ఎక్స్ప్రెస్ చేయకుండా అది ఫీలింగ్స్ ఏవైనా ఎనీ ఫీలింగ్స్ ఆ ఎమోషనల్గా కోపం ఒకటే బయటకి ఎక్స్ప్రెస్ చేస్తారు తప్ప మిగతా ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో love కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, అది ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేయరు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వల్ల మాత్రమే మీకు దూరంగా ఉండడమే కాకుండా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడమరి మీకు దూరంగా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ అండ్ అగ్రెసివ్నెస్కి వీళ్ళు వర్డ్స్ అనేవి వీళ్ళ కంట్రోల్లో ఉండవన్నమాట. ఆ టైంలో ఏదైతే ఉందో వాళ్ళ సేఫ్టీనెస్ అనేది సెల్ఫిష్గా ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు. సో మనం ఈరోజు సేఫ్గా ఉన్నామా లేదా, మనకేమైనా ప్రాబ్లం అవుతుందా వీళ్ళ వల్ల, ఎందుకంటే వీళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా కూల్గా వెళ్ళాలి, ఎలాంటి రిస్కులు తీసుకుని లైఫ్లో అండ్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుని వెళ్ళకూడదు అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది ఎప్పుడూ కూడా. సో మళ్ళీ మరి వీళ్ళు మీ లైఫ్లోకి న్యూ బిగినింగ్ అనేది ఉంటుందా అంటే డెఫినెట్గా వాళ్ళు మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. బట్ ఎందుకంటే ఇప్పుడు ఎంతైతే వాళ్ళ కోపం అండ్ ఆవేశం వలన మీరు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిపోయారో అంతే ఫాస్ట్గా వీళ్ళు మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. బట్ వీళ్ళకి ఏంటంటే వీళ్ళకున్న తొందరపాటు అన్నది వీళ్ళని రాంగ్ స్టెప్స్ తీసుకోవడానికి ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. సో దానివల్ల ఏంటంటే బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే మళ్ళీ అన్బ్లాక్ చేసుకోవడము కొన్ని రోజులకి, లేకపోతే కోపం ఏదో ఒకటి అనడమో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం, ఇలాంటి సిచ్యువేషన్ ఎక్కువగా వస్తూ ఉంటాయి మీ relationship లో. అలా అని చెప్పి వాళ్ళకి మీ మీద ప్రేమ లేదని కాదు, మీకు దూరంగా ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారని కాదు. బట్ ఏంటంటే వీళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళే డామినేట్ చేయాలి అన్న విధంగా అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. వాళ్ళ లైఫ్లో మీరు వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్ ఎవ్వరికి ఇవ్వకూడదు మీరు అన్న విధంగా ఆలోచిస్తారు. అండ్ వాళ్ళ మాటలు అండ్ వాళ్ళ బిహేవియర్ ఎప్పుడు కూడా మ్యానిపులేటింగ్గా ఉంటుందన్నమాట. ఎలా అంటే ఎక్కువగా అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ మాట్లాడే తక్కువైనా కూడా మాట్లాడిన ఆ తక్కువ దాంట్లో నుంచే వాళ్ళు మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు అనమాట. అండ్ దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఆపోజిట్ పర్సన్స్ అనేవాళ్ళు అట్రాక్ట్ ఎక్కువగా అవుతారు. అంటే మీరు ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు మీ పార్ట్నర్కి. ప్రజెంట్ అయితే మీరు మళ్ళీ వస్తారో రారో, సో రాకపోతే రాకపోతే ఎలా అని చెప్పైతే మీరు చాలా బాధపడుతున్నారు. మళ్ళీ రారేమో, ఎన్నోసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు, బ్లాక్ చేసుకుని అన్బ్లాక్ చేశారు. ఇన్ని రోజులు ఎక్కువ రోజులు అయితే బ్లాక్లు పెట్టుకుని అయితే ఉండలేదు. సో మళ్ళీ నా లైఫ్లోకి వస్తారో రారో అని అయితే మీరు బాధపడుతున్నారు. వీళ్ళ గురించి కాదు, మీరు మీ లైఫ్లో కూడా కొంచెం స్ట్రక్ ఎనర్జీస్తో ఉన్నారు. అది కూడా మీ వల్ల మాత్రమే. అంటే ఓవర్ థింకింగ్ చేసుకోవడం వల్ల, ఓవర్గా ఆలోచించడం వల్ల మాత్రమే మీ లైఫ్లో మీ హెల్త్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకుంటే ఈ relationship ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగింది. ప్రతిదానికి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. మీరు సొల్యూషన్ వెతుక్కోకుండా క్వశ్చన్లోనే ఏదైతే ప్రాబ్లం ఉందో ప్రాబ్లమ్నే అనలైజ్ చేసుకుంటున్నారు తప్ప సొల్యూషన్ ఎత్తుక్కోవడానికి ట్రై చేయట్లేదు. ఎందుకంటే మీరు బై బర్తే కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్స్, ఎక్కువగా ఆలోచించుకోవడము, ఓవర్ థింకింగ్, ఓవర్ కేరింగ్ చేసే పర్సన్. కేరింగ్ చెయ్యాలి బట్ ఓవర్ కేరింగ్ చేసే పర్సన్ అనమాట. అది మీ పార్ట్నర్ని కానివ్వండి, అంటే మీకు చూపించే ప్రేమలో మీరు ఎదుటి వాళ్ళ నుంచి ఒక 10% ప్రేమ మీరు మీకు అందితే కనుక మీరు 100, 200% ఇవ్వాలని అయితే ట్రై చేస్తారు. ఎందుకంటే అది వాళ్ళు చూపించిన 10% మీకు ఒక 1000% లాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో నేను అంతకన్నా ఎక్కువ ఇవ్వాలి అన్న విధంగానే ఎప్పుడూ కూడా over caring and over expectations కూడా పెట్టుకుంటారు. మీ పార్ట్నర్ విషయంలో మీరు అదే ఎక్కువగా పెట్టుకుంటూ ఉన్నారు. దానివల్లే మీ అంతటి మీరే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయడము కానివ్వండి, ఓవర్ ఎమోషనల్ అయిపోవడము, ఓవర్ థింకింగ్ చేయడము, వాళ్ళ ఆలోచనల నుంచి బయటకి రాలేకపోవడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, వాళ్ళు కూడా కొన్ని రిస్కీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇలాంటివి కొన్ని problems and ego and attitude కూడా ఒక వన్ ఆఫ్ the reason వాళ్ళు దూరంగా ఉండడానికి. సో డెఫినెట్గా వాళ్ళు మళ్ళీ వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుని ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లోంచి, వాళ్ళ డామినేషన్లో నుంచి బయటకు వచ్చి మీ వాల్యూ తెలుసుకుని అయితే డెఫినెట్గా మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీరు అనుకుంటున్నారు మేబీ కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉన్నారు. మేబీ మీరు మెసేజ్ చేసినా, కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడము, అలా అని చెప్పి దూరంగా ఉండకుండా, అంటే అలా అని చెప్పి బ్లాక్ చేసుకోకపోవడము, ఆన్సర్ ఇవ్వకపోవడము ఇలా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒకటి అనడము, మీరు హర్ట్ అవ్వడము, ఇది రిపీటెడ్గా జరుగుతూ ఉంది. సో కామ్గా ఉండడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు చేంజ్ చేసుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. దానివల్లే కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆపోజిట్ జెండర్ నుంచి, మీ పార్ట్నర్ నుంచి ఎలాంటి రిప్లై రావట్లేదు అంటే రీజన్ అదే అనమాట. ఎందుకంటే గొడవ పడి ఇద్దరు హర్ట్ అయ్యే విధంగా ఉండడం కన్నా సైలెంట్‌గా ఉండడం వల్ల మేబీ మిమ్మల్ని హర్ట్ చేయకుండానే ఉంటారు. వాళ్ళకి కూడా అది మళ్ళీ తీసుకోకుండా ఉంటారు కదా అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్‌కి ఉందనమాట. ప్రెజెంట్ ఏంటంటే మీరు చాలా ఇమాజినేషన్స్ ఉన్నాయి. వస్తారో రారో, మేబీ వేరే వాళ్ళ లైఫ్‌లో ఎవరైనా వచ్చేసారేమో అన్న విధంగా, అంటే నెంబర్ ఆఫ్ థాట్స్ అనేవి మీ లైఫ్‌లో వస్తూ ఉన్నాయి. అంటే కాసేపు లేదు లేదు నాకు వాళ్ళు నేను చూపించిన ప్రేమ కానీ నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, వాళ్ళు డెఫినెట్‌గా నా లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి వస్తారు అండ్ డెఫినెట్‌గా వాళ్ళు నా మీద అంతే ప్రేమ ఉందని అయితే ఎలా అయితే అనుకుంటున్నారో అదే విధంగా లేదు వాళ్ళ లైఫ్‌లో వేరే ఎవరే ఉండుంటారు, అందుకే నాతో ఎంత కోపంగా ఉన్నా ఎలా ఉన్నా కూడా ఎక్కువ రోజులు మాట్లాడకుండా ఉన్నది లేదు, ఎక్కువ రోజులు నాతో బ్లాక్ చేసుకున్నది లేదు, ఎక్కువ రోజులు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నది లేదని అయితే ఇంకో విధంగా ఆలోచిస్తున్నారు. ఏంటంటే మీ మైండ్ అనేది, మీ బ్రెయిన్ అనేది నెంబర్ ఆఫ్ వైపు, నెంబర్ ఆఫ్ థాట్స్ వైపు తిరుగుతూ ఉందన్నమాట. సో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని అయితే మీరు తెలుసుకోలేకపోతున్నారు. ఇమాజినేషన్స్ ఎక్కువగా చేసుకున్నారు. లేదు వాళ్ళు బాగుంటారని కాసేపు, లేదు వాళ్ళు మోసం చేస్తున్నారని కాసేపు, లేదు వాళ్ళు 100% జెన్యూన్‌గా ఉన్నారు నా కోసం మళ్ళీ వస్తారనో తను అలా ఆలోచించుకుంటూ ఉన్నారు. మీరైతే 100% ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు నన్ను మోసం చేయలేదు, నా లైఫ్లో మళ్ళీ తిరిగి రావాలని అయితే 100% మీరు వెయిట్ చేస్తున్నారు. వస్తారు వస్తారు అనేది మీకు 80% ఉంటే రారనేది ఒక 20% మోసం చేశారని అయితే 20% ఉందన్నమాట. సో ఆ 20% కూడా మీరు పాజిటివ్గా తీసుకుంటే కనుక, లేదు వాళ్ళు 100% వస్తారని తీసుకుంటే కనుక డెఫినెట్గా మీ విష్ ఎప్పుడైతే ఉంటుందో ఆ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఏదైతే మనం ఆ డౌటింగ్ అండ్ 100% నమ్మకంతో ఉంటేనే ఏదైనా కూడా మనం సాధించగలము. సో డెఫినెట్గా మీ పార్ట్నరు ఆవేశం ఎక్కువే, కోపం ఎక్కువే. మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. మేబీ మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ కాబట్టి మీ నుంచి ఎప్పుడూ కూడా వాళ్ళకి caring and affection and love అనేది చూపించారు, అది వాళ్ళు గుర్తుంది. సో కోపం ఉన్నా కూడా అంతే ప్రేమ కూడా మీ నుండి తీసుకోగలిగారు. సో దాన్ని ఎప్పటికీ మర్చిపోలేరు మీ పార్ట్నరు. సో సిచ్యువేషన్స్ని బట్టి దూరంగా ఉన్నాము అంటే ప్రేమ లేదని కాదు, ప్రేమ పోయిందని కాదు, ప్రేమ ఎప్పుడూ రాదు అని కాదు, లేకపోతే వేరే వాళ్ళతో relationship లో ఉన్నారని కాదు. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే డే అండ్ నైట్ మాట్లాడుకునే సిచ్యువేషన్స్ ఉన్న రోజు ఉన్నాయి. ఇప్పుడు అసలు కనీసం మాట్లాడుకోకుండా ఉన్న రోజులు ఉన్నాయి. ఆ రోజులు అవి యాక్సెప్ట్ చేయగలిగినప్పుడు దీన్ని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. అప్పుడే నెక్స్ట్ గుడ్ ఏదైతే మనం గుడ్ అండ్ బ్యాడ్ అనేది ఆల్టర్నేట్గా, సాడ్నెస్ అండ్ హ్యాపీనెస్ అనేది ఆల్టర్నేట్గా వస్తూనే ఉంటుంది మన లైఫ్లో. ఎవరైతే హ్యాపీనెస్ని ఎంత ఇష్టంతో యాక్సెప్ట్ చేయగలిగారో సాడ్నెస్ని కూడా అంతే ఇష్టంతో యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళగలిగితేనే ఆ హ్యాపీనెస్ అనేది వస్తుంది. అంతేగాని బాధపడుతూ స్ట్రక్ ఎనర్జీస్లో ఉంటూ స్ట్రక్ మోడ్లో ఉంటూ తిట్టుకుంటూ బ్లేమింగ్ చేసుకుంటూ ఉండడం వల్ల లైఫ్లో ఎప్పటికీ కూడా ముందుకనేది వెళ్ళలేరు కూడా.
సో మీ పార్ట్నర్ అయితే డెఫినెట్గా కోపం ఉంది, ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, డెఫినెట్గా ఉంది, అన్నీ ఉంది. అలానే ప్రేమ కూడా ఉంది, మీరంటే ఇష్టం కూడా ఉంది. అండ్ మీకు 100% జెన్యున్గాను ఉన్నారు మీ పార్ట్నర్. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేసేసారనో, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని బ్లేమింగ్ చేయడమో, మీరు అవసరానికి వాడుకున్నారు ఫిజికల్గాను లేకుంటే ఫైనాన్షియల్గాను అని చెప్పి ఓవర్గా థింక్ చేస్తున్నారు. బట్ అదంతా కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టయితే కాదు. సో న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది. బట్ అది ఎంత ఫాస్ట్గా ఉండాలి అంటే అంత పాజిటివ్నెస్ అనేది మీలో బిల్ట్ అవ్వాలి, లేదు మీ ప్రేమ మీద బిల్ట్ అవ్వాలి. దాన్ని బట్టే మీకు యూనివర్స్ అనేది మీ పార్ట్నర్ని మీ దగ్గరికి మళ్ళీ రియూనియన్ చేసి మీ లైఫ్లోకి మళ్ళీ కలుపుతుంది. సో దాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. Sleepless. Anxiety keeps me awake at night. My life has changed since I met you. I am trying to figure out what this all means. I don't want to lose you. The thought of you are not being with me really keeps me up at night. So me partner కూడా ఏంటంటే నైట్ నిద్రపోని రాత్రులు కూడా చాలా విలువ. ఎందుకంటే ఓన్లీ because of మీరు ఒక్కటే కాదు, తన లైఫ్లో కూడా తను ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కానివ్వండి, తన లైఫ్ అనేది హ్యాపీగా లేకపోవడం వల్ల కానివ్వండి, అండ్ మీతో మాట్లాడుతూ ఉంటే ఆ హ్యాపీనెస్ కానీ ఇది కానీ పోయేది. అలాంటిది ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇటు మీతోనూ మాట్లాడలేని సిచ్యువేషన్, మీకు దూరంగా ఉండడము, మీ మెమరీస్ కానివ్వండి, అవి కూడా వాళ్ళని చాలా డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయి. అటు రావాలని ఉన్న ప్రాబ్లమ్స్తో వచ్చి వాళ్ళ కోపానికి, వాళ్ళ అగ్రెసివ్నెస్కి మిమ్మల్ని కూడా బ్లేమింగ్ చేయడము, హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో సైలెంట్గా ఉండడానికి reason, one of the reason కూడా అదే అనమాట. You are mine, there is no one else in the world who could ever replace you. We are made together, we are destined, and I am your and you are mine only. We have done this before and do it again. So మనిద్దరం ఎవరైతే ఉన్నామో మనిద్దరము ఒకరి కోసం ఒకరు ఉన్నాము. అంటే మేబీ మన లైఫ్లో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వచ్చినా, ఎలా ఉన్నా కూడా, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా నువ్వు నాదానివి అన్న ఫీలింగ్ మీ పార్ట్నర్కి ఎప్పుడో ఉంది. అండ్ మీకు కూడా ఏంటంటే వీళ్ళతోనే నా లైఫ్, వీళ్ళతోనే నా ప్రపంచము అన్న విధంగా మీరు ఉన్నారు. సో ఎప్పుడూ కూడా మన లైఫ్‌లో ఎవరొచ్చినా కూడా, అది మనకి మంచి చేసే వాళ్ళు వచ్చినా, చెడు చేసే వాళ్ళు వచ్చినా, మనల్ని ప్రేమించే వాళ్ళు వచ్చినా, మనల్ని ద్వేషించే వాళ్ళు వచ్చినా, అది డెస్టినీలో రాసి ఉంది కాబట్టే వస్తారు. ఎవరైనా కూడా మన ఫ్రీక్వెన్సీస్ మ్యాచ్ అవుతాయి. అది గుడ్ అయినా బ్యాడ్ అయినా ఏదైనా కూడా గుడ్ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయినప్పుడు గుడ్ పర్సన్స్ వస్తారు. బ్యాడ్ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయినప్పుడు బ్యాడ్ పర్సన్స్, బ్యాడ్ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. సో మన థాట్సే మన ఫీలింగ్స్ని జనరేట్ చేస్తాయి. సో దాని వలన మీ పార్ట్నర్ కూడా 100% నమ్ముతున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో రావడం అనేది ఒక గ్రేట్. వాళ్ళ మెంటాలిటీ బట్టి కానివ్వండి, వాళ్ళ బిహేవియర్ని బట్టి కానివ్వండి, మీ మెంటాలిటీ అనేది వాళ్ళకి చాలా కామ్గా తీసుకుంటారు ఏదైనా కూడా అన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. Wait, I haven't wanted to admit to myself how I really feel for you. It means stepping out of my comfort zone. It's time. I know it's taking me a while. I do know what you need and I want to do this right. Please wait for me. I will do things right between us when I come forward to you. So డెఫినెట్గా నేను మళ్ళీ నీ దగ్గరికి వస్తాను. బట్ రావడానికి ముందు ఇప్పుడు ఉన్నవి ఏవైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేసుకుని రావడం వల్ల అట్లీస్ట్ నిన్ను హ్యాపీగానే బాధ పెట్టను సిచ్యువేషన్ రావద్దు, మన ఇద్దరం కూడా హ్యాపీగా ఉండొచ్చు. So please wait for me అని అయితే చెప్తున్నారు. Communication, I want to reach out to you. Please be open to receive communication from me soon. Your response will encourage me greatly and I will be waiting to hear back from you. So డెఫినెట్గా కమ్యూనికేషన్ అయితే చేయాలని అనుకుంటున్నారు. బట్ ఆ కమ్యూనికేషన్ చేసిన వెంటనే మీరు కమ్యూనికేట్, మేబీ మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకుని అన్బ్లాక్ చేసిన వెంటనే వాళ్ళు మెసేజ్ చేసినా, లేకుంటే మీరు ఎలర్ట్గా ఉండాలి, అప్పుడే వాళ్ళకి అనిపిస్తుంది. సో నా కోసం ఇంత వెయిట్ చేస్తున్నారు, నేను ఉన్నానా లేదా, లేకుంటే నా కోసం నేను రావాలని ఇంతగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అయితే అనుకుంటారు. సో కంపల్సరీ వాళ్ళ నుండి కమ్యూనికేషన్ వచ్చిన టైంలో మీరు కూడా వెంటనే వాళ్ళకి రిప్లై ఇస్తే కనుక వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. Divine guidance. I am amazed at how the universe brought us together. Everything keeps falling into place for us. There are divine forces at work guiding us to union. Divine is working behind the scenes for us. If you look back at your journey, you will see it too. So మన ఇద్దరి కలవడం అనేది మన డెస్టినీలో రాసి ఉంది. డివైన్ బ్లెస్సింగ్స్ వల్లనే, డివైన్ గైడెన్స్ వల్లనే మన లైఫ్ అనేది మన ఇద్దరం ఒకరికొకరు కలవడం కానీ, మీట్ అవ్వడం కానీ, ఇంత క్లోజ్ అవ్వడం కానీ, ఇన్ని ఇయర్స్ నుంచి మన ఇద్దరి మధ్య relationship ఉండడం కానీ ఒకటి జరిగింది. సో డెఫినెట్గా మన లైఫ్లో ఏం జరిగినా డివైన్ బ్లెస్సింగ్స్ వల్లనే జరుగుతూ ఉంటాయి. సో నేను 100% మీరు 100% నమ్ముతున్నారు. ఆ దేవుడు మళ్ళీ మిమ్మల్ని మీ లైఫ్లో మీ పార్ట్నర్ని ఎలా తీసుకొచ్చారో అలానే మళ్ళీ మీ లైఫ్లోకి రీయూనియన్ చేస్తారని అయితే. Silence. I am sorry for my silence. I just needed a break and now I don't know how to reach out you again. I am afraid you won't let me back. I know it's been a long time since we haven't spoken, but trust me, my love, I miss you so much during this time and I am finding my way back to you soon. So డెఫినెట్గా ప్రజెంట్ అయితే మీ గురించి మళ్ళీ చాలా మిస్ అవుతున్నారు. అండ్ మీ పార్ట్నర్ మీకు సైలెన్స్గా ఉండడానికి కూడా, అంటే ఫేస్ చేయడానికి కూడా రెడీగా లేరన్నమాట. ఎందుకంటే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎందుకు డిస్కషన్ పెరిగి ఎక్కువగా ఒకరినొకరిని అనుకోవడము, మీరు వాళ్ళని ట్రిగ్గర్ చేయడము, వాళ్ళ అగ్రెసివ్నెస్కి మిమ్మల్తో రాంగ్ వర్డ్స్ మాట్లాడడం, ఇవన్నీ ఎందుకని చెప్పి సైలెంట్గా ఉంటున్నారు. సో ప్రజెంట్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అవుతుంది. అసలు ఎలా రావాలి, ఏ స్టెప్ తీసుకోవాలి, వస్తే పాస్ట్లో జరిగినవన్నీ మీరు ఎక్కడ పాయింట్అవుట్ చేస్తారో. సో రావడానికి రెడీగా ఉన్నారు, కానీ ఎలా రావాలి అనే సోర్స్ అనేది ట్రై చేస్తున్నారు. ఎందుకంటే కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్సే కదా, సో దానికోసం. Our love is real. So trust in us and in the guidance of the higher reals. Have faith that it is safe off to love me as much as I love you. Our union is protected by angels and we are destined together to be together. Our love is true, divine and unconditional. మన ఇద్దరి ప్రేమ అనేది, అంటే ఒకరి మీద ఒకరి ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంతైతే ఇష్టంతో ప్రేమతో ఉన్నారో మీ పార్ట్నర్ కూడా అంతే అన్కండిషనల్ లవ్తోనే ఉన్నారు. బట్ అది ఏంటంటే సిచ్యువేషన్ తగ్గట్టుగా ఏంటంటే ఎక్స్ప్రెస్ చేసే దాంట్లో చేంజ్ ఉండొచ్చు. బట్ ఎప్పుడు కూడా మనం విడిపోతామనో, లేకపోతే మన ఇద్దరికి కమ్యూనికేషన్ వద్దనో, మనం ఈ relationship లో ఏదో జస్ట్ ఫర్ ఫన్ కోసమో, జస్ట్ ఫర్ టైం పాస్ కోసమో అండ్ ఇంకొక దానికోసం అయితే రాలేదు. డివైన్ యూనియన్ అనమాట. మీ డివైన్ ఏదైతే దేవుడు నిర్ణయమో మీ ఇద్దరు ఒకరినొకరు ఈ లైఫ్లో రావడం అనేది.
సో కంపల్సరీ ఒకళ్ళంటే ఒకళ్ళకి ప్రేమ అయితే 100% ఉంది. మీ పార్ట్నర్కి కొంచెం లేదని కాదు, అంటే ఎక్స్ప్రెస్ చేయరు కదా అని లేదని కాదు, బట్ ఇన్బిల్ట్ ఉందన్నమాట. వాళ్ళు ఎక్కువగా బయటకి ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ కాదు కాబట్టి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.